Hi friends, Kalluru estate అండి. ఇండస్ట్రియల్ ఏరియాలో వచ్చేసి మనకు తక్కువ ప్రైస్లో అయితే హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషను. పిఓపి కూడా ఉందండి, బోర్ కూడా ఉంది, మున్సిపాలిటీ అప్రూవల్ ఉంది. ఓనర్ ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, సౌత్ ఎంట్రన్స్ ఇది. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఉంది. హాల్ అండి ఇది. హాల్లో పిఓపి డిజైన్, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Ready to move house. First బెడ్రూమ్లో పిఓపి డిజైన్. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి డిజైన్. ఓనర్ ప్రైస్ వచ్చేసి థర్టీ సెవెన్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. ఇట్లా మనకు బ్యా బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాళ్ళు కూడా ఒక వాష్రూమ్ అయితే ఉంది, వాష్ ఏరియా ఉంది.